జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. సందేహ నివారణలో ఒక భాగంగానే నా ముద్దు బిడ్డ RAJESHWARI ఒక సందేహాన్ని నా ముందుంచారు. అదేమిటంటే, మీరు అతి భయంకరమైనటువంటి జబ్బుల నుండి, అనారోగ్యం నుండి ఎలా బయటపడ్డారు? అసలు మీ గురువు గారు ఎవరు? మీరు ఎలా గురూజీ అయ్యారు? అందుకు మూల కారణం ఏమిటి? దీని గురించి వివరించమని నన్ను అభ్యర్థించడం జరిగింది. ముందుగా RAJESHWARI గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను భయంకరమైన జబ్బులతోటే జీవితాన్ని ప్రారంభించాను. దాని గురించి అనేక సార్లు ప్రస్తావించాను కూడా. అసలు మనిషికి ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం లేకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఉండవు కదా. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఏముంటుంది? ఆరోగ్యాన్ని మించిన సంపద ఏముంటుంది? ఆరోగ్యాన్ని మించినటువంటి మహోన్నతమైన కానుక మరొకటి ఏముంటుంది? ఆరోగ్యం చెడిపోయిందంటే మనిషి దిగులు పడతాడు కదా, కృంగిపోతాడు కదా, మరణ భయం వెంటాడుతూ ఉంటుంది కదా. నా జీవితంలో కూడా అదే జరిగింది. తొంభై ఒకటో సంవత్సరంలో ఆధ్యాత్మిక మార్గంలోనికి ప్రవేశించక ముందు మరణ భయంతో విలవిల్లాడిపోయాను. అతి భయంకరమైనటువంటి రుగ్మతలతో జీవితాన్ని కొనసాగించాను. కేవలం జబ్బుల నుంచి బయటపడాలి అనే భావంతోనే ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకున్నాను. దానికి మూల కారణం ఏంటంటే, నేను ఢిల్లీలో లక్ష్మీనారాయణ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ లైబ్రరీలో ఒక పుస్తకం చూశాను. మెడిటేషన్ అనేటటువంటి పుస్తకం చూశాను. ఆ పుస్తకాన్ని కొని ఢిల్లీ నుండి హైదరాబాద్కు వచ్చేంత వరకు మూడు సార్లు చదివాను. మెడిటేషన్ ద్వారా, ధ్యానం ద్వారా, సమాధి అభ్యాసం ద్వారా నూటికి నూరు శాతం ఆరోగ్యం సంక్రమిస్తుంది అని అక్కడ రుజువులతో సహా వివరించడం జరిగింది. ఆ పుస్తకం చదివిన తర్వాత నాలో జిజ్ఞాస మొదలైంది. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాలి, ఆరోగ్యాన్ని పొందాలి, చివరి వరకు వృత్తిలో కొనసాగాలి, నా కుటుంబానికి న్యాయం చేయాలనేటటువంటి తపనతోటి, ఆరాటంతో అన్ని మార్గాలు వైఫల్యం చెందినందువల్ల ఆఖరి అస్త్రంగా ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోవటం జరిగింది.
ఈ మార్గంలోకి ప్రవేశించిన తర్వాత ఆధ్యాత్మికతను గురించి, నా జీవితాన్ని గురించి, నా శరీరాన్ని గురించి అన్ని కోణాల నుండి లోతుగా పరిశోధన చేశాను పరిశోధన చేశాను రెండు వేల పదిహేనో సంవత్సరం వరకు పూర్తి ఆరోగ్యవంతుడను కాలేకపోయాను. రెండు వేల పదిహేనో సంవత్సరం వచ్చేసరికి భౌతిక ఆరోగ్యం సంక్రమించింది. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నుండి మానసిక మార్పు మొదలైంది. ఇరవై ఒకటో సంవత్సరం నుండి ఆధ్యాత్మిక ఫలాలను నేను అందుకుంటూ వస్తున్నాను. అందువల్ల నాకు వయసు మళ్ళుతుంది, సంవత్సరాలు పైబడుతున్నాయి. ఇప్పుడు నేను ఏడున్నర దశాబ్దాల వయసులో ఉన్నాను. నేను పొందినటువంటి అనుభూతిని ప్రపంచానికి అందించాలనేటటువంటి ప్రయత్నంతో ఈ యజ్ఞం ప్రారంభించాను. ఎలా నేను ఆరోగ్యాన్ని పొందాను అనే దాని గురించి మీకు స్పష్టంగా తెలియజేస్తాను. అదేమిటంటే, ప్రతి వ్యక్తి జీవితం ఒక విత్తనంతో మొదలవుతుంది. ప్రతి వ్యక్తి జీవితం ఒక విత్తనంతో మొదలవుతుంది. ఆ విత్తనాన్నే సైన్స్ పరంగా సంయుక్త బీజం అంటారు. వేదాంత పరంగా దానిని కారణ శరీరం అంటారు, కాజల్ బాడీ అంటారు. ఒక చెట్టు ఏర్పడాలంటే తప్పనిసరిగా విత్తనం కావాలి కదా. అలాగే మానవ జీవితం ఉద్భవించాలంటే తప్పనిసరిగా మూలం ఉండాలి, ఆధారం ఉండాలి, విత్తనం ఉండాలి కదా. ఆ విత్తనాన్నే వేదాంత పరంగా కారణ శరీరం అంటారు. ఈ కారణ శరీరం ఎక్కడి నుంచి వస్తుంది? అర్ధబీజం తల్లి ద్వారా వస్తుంది, అర్ధబీజం తండ్రి ద్వారా వస్తుంది. రెండు అర్ధబీజాలు కలిసిపోతాయి, పరిపూర్ణ బీజం ఏర్పడుతుంది. ఆ పరిపూర్ణ బీజమే మానవ జీవితానికి విత్తనం అవుతుంది. కాబట్టి ఈ మూలాన్ని గురించి అర్థం చేసుకోండి. మనకి పూర్వజన్మ అంటే తల్లిదండ్రి ఇచ్చినటువంటి బీజాలే. ఆ బీజాలలో వాళ్ళ జీవిత అనుభవాలన్నీ పొందుపరచబడి ఉంటాయి, నిక్షిప్తమై ఉంటాయి. ఎప్పుడైతే ఆ కారణ శరీరం బలంగా ఉంటుందో, పటిష్టంగా ఉంటుందో, శక్తివంతంగా ఉంటుందో, ఆరోగ్యంగా ఉంటుందో, పుట్టేటటువంటి బిడ్డ అదే తరహాలో ఉంటాడు కదా. పుట్టేటటువంటి బిడ్డ కూడా అదే తరహాలో ఉంటాడు కదా.
అంటే అక్కడ ఏం జరుగుతుంది? తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉండాలి, శరీరం దృఢంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉండాలి. వాళ్ళ మనసు ఎలా ఉండాలి? ఉత్తమ సంస్కారాలు ఉండాలి, నైతిక విలువలు ఉండాలి, శీల సంపద ఉండాలి, ధర్మబద్ధమైన జీవన విధానం ఉండాలి, గొప్ప వ్యక్తి యొక్క లక్షణాలు ఉండాలి. చెట్టును బట్టి ఫలం, ఫలాన్ని బట్టి విత్తనం, విత్తనాన్ని బట్టి మరలా మొక్క కదా. నేను ఈ అంశాన్ని గురించి లోతుగా అధ్యయనం చేశాను. అయితే ఆ కారణ శరీరం ఏమవుతుంది? కారణ శరీరం ఏమవుతుంది? తర్వాత సూక్ష్మ శరీరంగా రూపాంతరం చెందుతుంది. ఆ సూక్ష్మ శరీరంలో ఏముంటాయి? కర్మలుంటాయి, సంస్కారాలు ఉంటాయి, కర్మల మాలుంటుంది, కర్మలు సంచితంగా ఉంటాయి. అందుకే వాటిని సంచిత కర్మలు అంటారు. ఈ సూక్ష్మ శరీరం చాలా కీలకమైంది, కంటికి కనిపించదు, దాన్ని నిరూపించడం కూడా సాధ్యం కాదు. ఆ సూక్ష్మ శరీరాన్ని జీవుడని కూడా అంటారు. అసలు విషయం ఏంటంటే, జీవుడిలో లోపాలు బలహీనతలుంటే జీనులు బలహీనంగా ఉంటాయి కదా. జీనులు బలహీనంగా ఉంటే చిత్తం కలుషితం అవుతుంది కదా. చిత్తం కలుషితం అయితే మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు సమర్థవంతంగా పనిచేయవు కదా. మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు సమర్థవంతంగా పనిచేయకపోతే శరీరం ఆరోగ్యంగా ఉండదు కదా. కాబట్టి నా జబ్బులకి మూలం ఎక్కడుంది? మూల కారణం ఎక్కడుంది? జీవుడిలో ఉంది. ఆ జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? తల్లిదండ్రులు ఇద్దరి ద్వారా వచ్చారు. జీవుడు బలహీనంగా ఉన్నాడు కాబట్టి శరీరం రుగ్మతల పాలైంది. మరి ఏం చేయాలి? ఆ జీవుణ్ణి శుద్ధి చేయాలి. జీవుణ్ణి శుద్ధి చేయాలి. ఆ జీవుడు ఎలా శుద్ధి అవుతాడు? జీవుడిలో ఏముంటాయి? మనసు ఉంటుంది, బుద్ధి ఉంటుంది, చిత్తం ఉంటుంది, అహంకారం ఉంటుంది. వాటిని అంతఃకరణాలు అంటారు. జీవుడిలో ఉన్నటువంటి బలహీనతల లోపాలే శరీరంలో రుగ్మతలుగా రూపాంతరం చెందుతాయి. జీవుడు కంటికి కనిపించడు, కానీ జీవుడే జీవితానికి మూలం మరియు ఆధారం. ఆ జీవుల్లో మనసు ఉంది, బుద్ధి ఉంది, చిత్తం ఉంది, అహంకారం ఉంది. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ నాలుగు కూడా బలహీనతలే, ప్రాపంచిక విషయవాంఛలే. అవన్నీ కూడా మనిషిని భగవంతుడి నుండి వేరు చేస్తాయి. కాబట్టి ముందు మనసును, ఆ తర్వాత బుద్ధిని, ఆ తర్వాత చిత్తాన్ని, ఆ తర్వాత అహంకారాన్ని కరిగించుకోవాలి. జీవుడు కరిగిపోతే అతడే దేవుడవుతాడు. జీవుడు కరిగిపోతే జీవుడే దేవుడవుతాడు. జీవుడు కరిగిపోవాలంటే మనిషి ఆత్మస్థితికి వెళ్ళాలి. నవీన కాలమాన పరిస్థితులలో ఆత్మస్థితిని అందుకోవటం బహు కష్టతరం. ఎందుకంటే సమాజం కలుషితంగా ఉంది, మనిషిని సమస్యలు చుట్టుముడుతున్నాయి. మనిషి ఆ సమస్యల సుడిగుండం నుంచి బయటపడే అవకాశమే లేదు. అందుకని జీవుడు కరిగిపోవాలి. అందుకేం కావాలి? జ్ఞానం కావాలి. ఏమిటి ఆ జ్ఞానం? పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం, ఇంటిగ్రేటెడ్ మోనిస్టిక్ స్పిరిచువల్ నాలెడ్జ్. నేను పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అనేటటువంటి పాశుపతాస్త్రాన్ని సంధించాను కాబట్టే జీవుడు కరిగిపోయాడు. ఈ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. రాబోయే ఆరు నెలలలో ఈ పరిణతి ప్రత్యక్షంగా అందరికీ తెలుస్తుంది. నాలో వచ్చినటువంటి మార్పును అందరికీ తెలియజేయాలనేటటువంటి సదుద్దేశంతోనే ఈ గురు సందేశాల మహాయజ్ఞాన్ని ప్రారంభించాను. ఇకపోతే నా గురువు ఎవరు? తొంభై ఒకటో సంవత్సరంలో సిద్ధ సమాధి యోగా అనేటటువంటి ఒక అద్భుతమైన యోగా కార్యక్రమానికి నేను హాజరయ్యాను. దాని వ్యవస్థాపకులు ఋషి ప్రభాకర్ గురూజీ గారు. ఆ సంస్థలోనే గురూజీగా తర్ఫీదు పొందాను. ఆ సంస్థలో దాదాపు ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఆ తర్వాత సైన్సును ఆధ్యాత్మికతను సమన్వయం చేసి ప్రపంచానికి అందిస్తే బాగుంటుంది అనేటటువంటి భావనతోటి నేను విజయవాడను ప్రధాన కేంద్రంగా చేసుకొని ధ్యాన మండలి స్థాపించడం జరిగింది. ఆ తర్వాత గురూజీలు తయారు చేయటం, పుస్తకాలు రచించటం, శిక్షణా తరగతులు రూపొందించటం, మెడికల్ టెక్నాలజీని బహిర్గతంగా ఉంచటం, పాటలు, భజనలు, భక్తి గీతాలు రికార్డు చేయటం, ఈ విధంగా సంస్థ శరవేగంగా విస్తరించింది. నేను ఎందుకు గురూజీని అయ్యానంటే దానికి మూల కారణం చెప్తాను.
నేను సైన్స్ లెక్చరర్గా సైన్స్ పరమైనటువంటి పరిజ్ఞానం ఉంది. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాను. ఆధ్యాత్మికత కూడా సైన్స్ పరంగా ఉంటే బాగుంటుంది అనేటటువంటి భావంతో రెండింటిని సమన్వయం చేసి ప్రపంచానికి అందించాలనేటటువంటి ఆశయంతో, దృక్పథంతో గురూజీని అయ్యాను. మరొక విషయం ఏంటంటే, నాకు లెక్చరర్గా దాదాపు రెండు దశాబ్దాల బోధన అనుభవం ఉంది కదా. అందువల్ల నేను తప్పనిసరిగా విజయవంతం అవుతాననేటటువంటి విశ్వాసంతో సంస్థను స్థాపించాను. ముందు గురూజీని అయ్యాను, ఆ తర్వాత సంస్థను స్థాపించాను. అయితే సంస్థను స్థాపించిన తర్వాత మేధావర్గం అంతా నా వైపుకు ఆకర్షింపబడటం వల్ల విపరీతంగా ప్రయాణాలు పెరిగాయి, కార్యక్రమాల ఒత్తిడి పెరిగింది. సమయానికి నిద్ర ఉండేది కాదు, ఆహారం ఉండేది కాదు, విశ్రాంతి కూడా ఉండేది కాదు. నేను బాగా శారీరకంగా మానసికంగా బలహీనపడ్డాను. అటువంటి తరుణంలో నేను ఆధ్యాత్మికంగా పరిణతి చెందకపోతే వ్యక్తిగతంగా నేను నష్టపోతాను, సంస్థ కూడా కుప్పకూలిపోతుంది అనేటటువంటి భావంతో ఒక ప్రయోగం చేశాను. అదేమిటంటే, అసలు వేదాలలో ఏముంది, ఉపనిషత్తులలో ఏముంది, బ్రహ్మసూత్రాల్లో ఏముంది, భగవద్గీతలో ఏముంది అనే దాని గురించి ఒక కోర్సును రూపొందించాలనేటటువంటి భావనతోటి పది సంవత్సరాలు కసరత్తు చేశాను. రెండు వేల పదో సంవత్సరంలో ఆ ప్రయోగం ప్రారంభించాను. ఇరవై ఒకటో సంవత్సరం వరకు అది కొనసాగింది. దశల వారీగా మార్పులు చేసుకుంటూ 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 నేను వేదాల సారాంశాన్ని జీవితానికి అన్వయించుకునే ప్రయత్నం చేశాను. అది నా జీవితానికి నూతన మలుపైంది. ఇదంతా స్వయం కృషి ద్వారా జరిగింది, స్వశక్తి ద్వారా జరిగింది. ఎవరిని ఆశ్రయించలేదు, ఎటువంటి పుస్తకాలు చదవలేదు, ఎవరి సందేశాన్ని వినలేదు. నా అంతట నేనుగానే ఈ వేద విజ్ఞానాన్ని బహిర్గతం గావించడం జరిగింది. నాలుగు వేదాల సారాంశాన్ని గురించి అవగాహన అయిన తర్వాత మనసులో ఉన్నటువంటి నెగటివ్ బయటికి వెళ్ళిపోయింది. ఆ విధంగా నేను ముందు భౌతిక ఆరోగ్యాన్ని పొందాను.
ఆ తదుపరి భౌతిక ఆరోగ్యం సంక్రమిస్తున్నప్పుడే మానసిక మార్పు కూడా ప్రారంభమైంది. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే మానసికంగా మార్పు మొదలై పాజిటివ్ థింకింగ్ పెరుగుతూ వచ్చిందో అనుకున్నవి నెరవేరటం ప్రారంభమైంది. ఇదంతా ఎంతకాలం జరిగింది? తొంభై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, మొత్తం మూడు దశాబ్దాలు కదా. ఇరవై ఒకటి తర్వాత నా జీవిత భాగస్వామి మాతాజీ గారు శివైక్యం చెందారు. ఆ తర్వాత కార్యక్రమాలని ముందుకు కొనసాగించే అవకాశం లేనందువల్ల ఒక నెల రోజులు ఘర్షణ పడ్డాను. అనుభూతిని పొందాను, అనుభవాన్ని పొందాను. అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి నిద్రపోతే ఎలా? నా అనుభూతిని, అనుభవాన్ని ప్రపంచానికి అందించాలనే తపనతోటి, ఆరాటంతో మరల కార్యక్రమాలు ప్రారంభించాను. ముందుగా పబ్లిక్లోకి వచ్చి అంతర్ముఖ యోగ శిక్షణను అందించాను. ఆడవాళ్లకు ప్రత్యేకంగా మహిళా వ్యక్తిత్వ వికాస యోగ శిక్షణను అందించాను. చిత్తశుద్ధి యోగ శిక్షణ, సత్యదర్శన యోగ శిక్షణలను గురుకుల పద్ధతులు అందించాను. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వచ్చేసరికి శిబిరాలకు శ్రీకారం గావించాను. ఎందుకు? శరీరం శుద్ధి కావాలి, మనసు ప్రక్షాళన కావాలి. ఆ రెండింటినీ సమన్వయం చేస్తేనే సాధకులకు న్యాయం జరుగుతుందనేటటువంటి భావంతో ఆ వైపుకు మళ్ళాను. శిబిరాలు ప్రారంభించి దాదాపుగా రెండు సంవత్సరాలైంది. అవి కూడా విజయవంతమయ్యాయి. శిబిరాలు విజయవంతమయ్యాయి కాబట్టే నేను పబ్లిక్లో రావటానికి నిర్ణయించుకున్నాను. శిబిరాలు సమగ్రంగా, సంపూర్ణంగా రూపొందించి అందించాను కాబట్టే అందరికీ న్యాయం జరుగుతుంది. అదే సమయంలో నాలో మార్పు కూడా మొదలైంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత గత ఎనిమిది తొమ్మిది నెలలుగా, పది నెలలుగా బాడీలో రివల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి. వీటిని ప్రపంచానికి చూపించాలి, ప్రపంచానికి తెలియజేయాలి. ఎందుకంటే నేను ప్రపంచం నుండి చాలా పొందాను, ప్రపంచానికి రుణగ్రస్తుడనయ్యాను. ఆ రుణం తీర్చుకోవాలి కదా. అనుభవాన్ని పొందాను కాబట్టి అందించకపోతే అది నేరం అవుతుంది అనేటటువంటి భావంతో ఈ ప్రయోగాన్ని ప్రారంభించాను. భవిష్యత్తులో ఈ ప్రయోగం భవిష్యత్తులో ఈ ప్రయోగం ఇంకా కొనసాగుతుంది. అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి.
నేను ఒక నూతన తరహా ఆధ్యాత్మిక విధానాన్ని ప్రపంచానికి అందించడంలో కృతకృత్యుడనవుతాను, విజయవంతమవుతాను, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాజేశ్వర గారు అందించినటువంటి ఆ సందేహానికి నేను చెప్పే సమాధానం ఏమిటంటే, ఆరోగ్యాన్ని పొందాను పైసా ఖర్చు పెట్టకుండా, మానసికంగా మార్పు వచ్చింది, సంకల్పాలు నెరవేరే స్థితికి వచ్చాను, తప్పనిసరిగా ప్రపంచానికి న్యాయం చేయగలననేటటువంటి విశ్వాసం కలిగింది. అందుకే గురూజీగా కూడా విజయవంతమయ్యాను, అందులో సందేహమే లేదు. ఎందుకు ఈ మాటలని చెప్తున్నానంటే నేనేం ఆశించటం లేదు. శిక్షణా తరగతులన్నీ ఉచితంగానే అందిస్తున్నాం, ఎవరి దగ్గర చేయి చాపటం లేదు, అవసరం కూడా లేదు. కాబట్టి నాలో వచ్చినటువంటి ఈ మార్పును గురించి ప్రపంచానికి తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో మీ ద్వారా ఈ సమాచారాన్ని అందిస్తున్నాను. దీన్ని సహృదయంతో స్వీకరించవలసిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.